నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీ విద్యా జ్ఞానపీఠ వ్యవస్థాపకులు, శ్రీ విద్యా ఉపాసకులు guru karunamaya గారు. ఆయన అడిగి ఎలాంటి మనలో ఉన్న సందేహాలను కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, దేవాలయాల్లో కొన్ని ఆచరించకూడదు, కొన్ని కొన్ని కర్మలు ఆచరించకూడదు అని అంటూ ఉంటారు. అసలు ఏ ఏ కర్మలు ఆచరించకూడదు?
ఇప్పుడు ప్రతి వ్యక్తి ఒక దేవాలయానికి ఎందుకు వెళ్తారు అది ఆలోచించుకోవాలి. ప్రపంచంలో ప్రాపంచిక విషయాల్లో మనం అలసిపోయి ఉంటాం. మనుషులతో వేగి భార్య భర్త పిల్లలు అలసిపోయి ఉంటాం, లేదా ఇదిగో ఇలాగా వర్క్లో అలసిపోయి ఉంటాం. ఆశ్రమము అంటారు, అంటే శ్రమను తొలగించేది, విరామం కోసం వెళ్తాం. ఒకటి నెంబర్ వన్, మనశ్శాంతి కోసం. ఆడికి వెళ్ళాక మనం ఏ వ్యవస్థలో ఉన్నామో ఆ వ్యవస్థకి అతీతంగా నేను వ్యవహరించాలి. అంటే ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడం, సెల్ఫిష్గా ఆలోచించడం, కోరికలతో ఉండడం, ఇవన్నీ ఇదే స్ట్రెస్కి కారణం. కానీ ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్కి వెళ్తారు మీరు, టాక్సిక్ అంతా పారదోలుతూ ఉంటారు, అవునా కదా?
అవును అవును
అప్పుడు వాళ్ళు చెప్పినట్టు నేను వినాలి. వాడు చెప్పి ఏం చెప్తాడో ఆ తిండి తినాలి. అక్కడికి వెళ్ళి కూడా నా ఇష్టం వచ్చింది చెత్త తిండి తింటే ఎక్కడ టాక్సిక్ పోతుంది.
అవును
అలాగే దేవాలయాలకి వెళ్ళినప్పుడు కొన్ని పాటిస్తే మనకు ఉపయోగం, పాటించకపోతే ఆవిడ చెప్పించేస్తుందని అలా నేను నమ్మను. ఏమిటి పాటించాలి అంటే నెంబర్ వన్, అక్కడ దేవాలయంలో ఏమిటంటే మన అవసరం కొద్దీ మనం వెళ్తున్నాం, పవిత్రమైన వాతావరణం ఉంటుంది, వాయుమండలం అంటారు. ఈ వాయుమండలాన్ని నేను కలుషితం చేయకూడదు. నెంబర్ ఫస్ట్ రూల్ ఏమిటంటే వాయుమండలాన్ని నేను కలుషితం చేయకూడదు. అక్కడికి వెళ్ళి మీ అబ్బాయికి పెళ్లి కుదిరిందా, మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చిందా అనడం కానీ, ఇంకోళ్ళ మీద విసుక్కోవడం కానీ, దెబ్బలాడడం కానీ, వాళ్ళు తోసుకుని ముందుకు వెళ్ళిపోతుంది వాళ్ళతో అరుచుకోవడం కానీ, పూజారి నా గోత్రం తప్పుగా చెప్పాడని ఆయన మీద అరవడం కానీ, ఇటువంటివి మహాదోషాలు చేయకూడదు. అప్పుడు ఏమవుతుంది, మన ఇంట్లో ఏ వాతావరణం ఏందో ఉందో మన ఇంట్లో అరుచుకుంటాం కదా, అదే అరుపులు అక్కడ అరిస్తే ఆ వాతావరణాన్ని కూడా నేను కంటామినేట్ చేస్తున్నాను.
అవును
నేను నా వైరస్ పోగొట్టుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆ వైరస్ అక్కడ అంటిస్తున్నాను,
అక్కడ కూడా సేమ్ అయిపోతుంది.
అంతే. అది చాలా తప్పు. అంచేత దేవాలయానికి వెళ్ళినప్పుడు, అందుకే నేను పూజ గదిలో కూడా మా వాళ్ళకి చెప్తాను, మా స్టూడెంట్స్కి, పూజ గదిలో ఇంకే విషయాలు మాట్లాడనివ్వకండి అంటాను. ఏదైనా మాట్లాడిన అమ్మ బయటికి వచ్చి మాట్లాడుకుందాం అన్నాం. ఎందుకంటే పూజ గది నా దేవాలయం, అక్కడికి వచ్చాక ప్రాపంచిక విషయాలు నేను మాట్లాడకూడదు. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రాపంచిక ఆలోచనలు కానీ, ప్రాపంచిక మాటలు కానీ, ప్రాపంచిక కర్మలు కానీ చేయకూడదు.
ఈ కొబ్బరికాయ తీసుకున్నప్పుడు కొబ్బరికాయ ముదురుదా లేతదా, పచ్చడి పనికొస్తుందా, శనివారం కదా కొబ్బరికాయ పచ్చడి చేసుకోవచ్చని ఈ దృష్టితో ఆలోచించడం.
అవును.
అది ఎంత అంటే అమ్మవారికి లభికులగడ్డ ఇవ్వాలంటే అది ఎంత అంటే వంద రూపాయలు, కొంచెం చీప్గా ఉంది ఇవ్వండి అని ఆ జల్లెల్లా ఉంటుంది. అలాంటి ఇది ప్రాపంచిక కర్మలు, ఇటువంటివి చేయకూడదు. Number one. Number two, ఆ గుడి ప్రాంగణంలో అడుగు పెట్టిన దగ్గర నుండి భగవన్నామస్మరణ చేయమంటుంది. చిన్నదే, పెద్ద పెద్ద మంత్రాలు కాదు. ఏడు మన తిరుపతికి వెళ్తాం, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవింద మనస్సులో అనుకోండి. అందుకే అంటాను, ఈ విఐపి ఎంట్రన్స్లో వెళ్ళి వాళ్ళకన్నా నెత్తి మీద పిల్లల్ని ఎత్తుకుని లేబర్ వస్తూ ఉంటారు సర్వదర్శనంలో, వాళ్ళు గొప్ప భక్తులు అనిపిస్తుంది ఒకప్పుడు. ఎందుకంటే ఎప్పుడు గోవింద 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 అనుకుంటారు, వీళ్ళు వేరే విషయాలు మాట్లాడుకుంటుంటారు.
అవును.
ఆ నామస్మరణ ముఖ్యం. నెంబర్ వన్. లోపలికి వెళ్ళిన తర్వాత భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు కళ్ళు తెరుచుకుని చూడాలి, కళ్ళు మూసుకోకూడదు.
అవును, అది కరెక్ట్. ఎందుకంటే చాలా మంది కళ్ళు మూసేస్తాం ఇట్లా మన, కానీ ఆటోమేటిక్ ఇలా.
మీరు ఎందుకు వెళ్తున్నారు? ఆయన చూడడం కోసం. అంత భరించలేనని రూపమా ఏంటి ఇలా కళ్ళు మూసేసుకోవడానికి?
<laughs>
అంచేత ఆయన చూసి స్నాప్షాట్, మన అష్టాంగ యోగాల్లో ధారణం తర్వాత సమాధి, ధ్యాన ధారణ సమాధి అంటారు. ధారణం అంటే అది తీసుకుని ప్రింట్అవుట్ తీసుకో, స్నాప్షాట్ ఎంత బాగా తీసుకో, వాళ్ళేమో తోసేస్తారు అర నిమిషంగా, అర నిమిషం ఐదు సెకండ్ల కన్నా ఉంటుంది తిరుపతిలో.
ఉంచరు. అవును.
జరగాలమ్మ జరగాలమ్మ గోవిందా గోవిందా అంటూ ఉంటారు. ఇంత గోలలో నేను ఏకాగ్రతతో ఆయన చూడాలి. అక్కడ కళ్ళు మూసుకోకూడదు, ఇతర చింతనలేవియూ లేక అని అంటుంది నెంబర్ వన్. ఇంకోటి మూడోది ఏంటంటే, దేవాలయానికి అడుగు పెట్టాక ఎంత ఎక్కువసేపు అక్కడ ఉంటే నాకు అంత మంచిది అన్న భావనలో ఉండాలి. కానీ త్వరగా ఏదో పని అయిపోయింది అన్నట్టు పరిగెత్తుకు వచ్చేస్తూ ఉంటారు. మీరు మీరు తిరుపతి వెళ్ళారా? వెళ్ళినప్పుడు చూడండి, వాళ్ళు గేటు తెరవగానే ఏమిటో లైన్లో వెళ్లకుండా పరుగు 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 ఒలింపిక్ రేస్లో పరిగెత్తి పరిగెడుతున్నారు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అందరికీ చదువుకున్న వాళ్ళు.
అవును. అవును.
ఎందుకు వచ్చిందండి అంత పరుగు? అందరికీ దర్శనం అవుతుంది. ఈ మహత్ ప్రదేశంలో నేను ఎక్కువసేపు ఉండగలిగే భాగ్యం నాకు ఇస్తాడని మెల్లిగా నడవాల్సింది పోయి ఆ లైన్లో ఉన్న వాళ్ళందరికీ దర్శనం దొరుకుతుంది, అది గ్యారంటీ.
తోసేసుకుని పరుగు పరుగుగా. అవును.
కానీ మెల్లిగా నడవకుండా పరుగు పెడతాం. పరుగు ఉండకూడదు. ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ పరుగు ప్రదక్షిణ చేయాలి. తర్వాత చివరగా మీరు కూర్చోవాలి, ఒక కాసేపు కూర్చోవాలంటారు. అక్కడ ఏం చేయాలి? అక్కడ కూర్చుని మామూలు విషయాలు మాట్లాడకుండా ధ్యానం చేయమంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఒకసారి ఇలా మోపేసి లేచి వెళ్ళిపోతూ ఉంటారు, అవునా కదా?
అవును. అవును.
ఎందుకంటే ఓ లా అలా కూర్చోపోతే ఏదో పాపం అనుకుని
ఏదో కూర్చోమని అన్నారు అన్నట్టుగా అట్లా కూర్చుని లేచి వెళ్ళిపోవడం.
ఎవడికి ఉద్ధరింపది? సరిగ్గా కూర్చుని కళ్ళు మూసుకుని ఇందాక తీసుకొచ్చిన ఆ పిక్చర్ని నేను చూసుకుని నీ ఇష్టం శ్రేయకాంతాయ కళ్యాణిదే లేదా లక్ష్మీ క్షేత్రం నీ శ్లోక, అక్కడ ఎవరు తోయడుగా మిమ్మల్ని. వాడు తోసేసేయడని కంప్లైంట్ చేయడం కన్నా ఇక్కడ కూర్చుని జపం చేసుకోవచ్చుగా. నేను తిరుపతి వెళ్ళినప్పుడల్లా అలా వెళ్ళి విమానం అక్కడ అక్కడ కోసం కూర్చుంటాను, తర్వాత యోగా లక్ష్మి అక్కడ కూర్చుంటాం. ఎంతసేపు ఉండగలిగితే అంత మంచిది. ప్రసాదం కానీ హారతి కానీ అద్దుకునేటప్పుడు భక్తితో అద్దుకోవాలి, ఇలా ఇలా అద్దుకోకూడదు. హారతికి నీ మీరు దగ్గరగా వెళ్ళా కానీ అది వస్తుంది కదా అని దూరంగా నిల్చోకూడదు. ఇప్పుడు లైన్లో ఉంటే పర్లేదు, నిల్చుంటారు, అక్కడెక్కడో ఉంటారు, లైన్ ఏమి ఉండదు. మీరు కొంచెం అడుగు ముందుకెళ్ళి భగవంతుని హారతి కదా, రక్షాం ధారయామిని ఈ రెండు చేతులు పెట్టి ఆ హీట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఒక ఒంటి చేతితో తీసుకోం. తీర్థం తీసుకునేటప్పుడు మగవాళ్ళమైతే మేము ఆ ఉత్తరీయం వేసుకుంటే ఉత్తరీయం ఇలా పెట్టుకుని కింద పడకుండా తీసుకోవాలి. మీరు చీర కొంగు పెట్టుకుని కింద చుక్క నీరు పడకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే అమ్మవారి తీర్థం కింద పడకూడదు. ఎక్కడైనా పువ్వు కనబడితే దాన్ని తొక్కీయకుండా తీసి ఇంకో పక్కన పడేయాలి. ఎన్నున్నాయి దేవాలయంలో, ఇవన్నీ పరీక్షలు మనకి. అక్కడికి వెళ్ళేక ఇటువంటి పనులు చేయకుండా ఉంటే, చేస్తే తప్పని అంటం లేదు, చేయకుండా ఉంటే దేవాలయానికి వెళ్ళిన పూర్తి ఫలితాన్ని మనం పొందొచ్చు, అంతకన్నా ఏమి లేదు. ఎందుకోసం వెళ్తున్నాం అంటే ఆ పూర్తి ఫలితం రావాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళాక అంతదాకా మీకు కోరిక ఉండొచ్చండి. ఇంకో లాస్ట్ విషయం, దేవాలయానికి వెళ్ళేదాకా నాకు ఈ ఛానల్లో ఇంకా బాగా ప్రమోషన్లు వచ్చి ఇంకా బాగా పైకి వెళ్ళిపోవాలి, టాప్లో ఉండాలని మీరు అనుకోవచ్చు. లోపలికి వెళ్ళాక దీని గురించి మర్చిపోవాలి. మర్చిపోయి ఓన్లీ నామస్మరణ చేసుకుని అసలు ఎందుకు వచ్చావో సంగతి మర్చిపోయి వస్తే అప్పుడు మీ కోరిక ఫలిస్తుంది. కానీ అక్కడ కూర్చుని ఛానల్లో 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 అంటే మీ దృష్టి ఛానల్ మీద ఉందా
ఛానల్ మీద ఉంటుంది కానీ ధ్యానంలో ఉండదు కదా.
అంటే నా దృష్టి ప్రాబ్లం మీద పెట్టకుండా భగవంతుని మీద పెట్టాల్సిన బాధ్యత నాకుంది.
ఎందుకంటే లాస్ట్ లో భగవంతుడి మీద ధ్యానం పెట్టడం వల్ల ప్రాబ్లం ఆయన చూసుకుంటాడు కదా, సొల్యూషన్ ఆయన ఇస్తాడు కదా.
అది
కానీ మనం వెళ్ళి ప్రాబ్లం మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం, ఇది జరగాలి ఇది జరగాలి అది జరగాలని ఆయన చూసుకుంటాడు కదా, మన మనసులో ఏముందో ఆయనకి తెలుసు.
అదే
కానీ వెళ్ళి చేసే పొరపాటు నిజంగా అదే.
అదే ఇప్పుడు మీకు మీ వల్ల నాకు పని కావాలండి చెప్తాను, ఒకసారి చెప్తాను, మీరు చూసుకుంటారని నమ్మకం ఉంటే ప్రతిసారి అయిందా అయిందా అని మీకు విసుగు వస్తుంది. ఒకసారి చెప్తావు ఊరుకుంటావు అని అంటారు. మనం చేసే పని కూడా ఒకసారి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక, భవానీ అంటే భకార శబ్దం పలకడానికి ముందే నీ కోరిక తీర్చే గొప్ప తల్లి లలితా పరమేశ్వరి. ఎంత గొప్పది! నువ్వు కోరిక చెప్పక్కర్లేదు, కోరిక మనసులో అనుకుని భ అని లోపల తీర్చేస్తుంట నువ్వు నిజంగా ఆవిడ మీద దృష్టి పెడితే. కానీ నా కోరిక నా కోరిక నా కోరిక అని లలిత సహస్రం మొత్తం చదివినా ఏం ఉపయోగం ఉండదు. అంటే ఇది చివరగా మన సమస్యల్ని అక్కడ ఊహి మళ్ళీ గుర్తు తెచ్చుకోకుండా తదేక ధ్యానంతో ఉంటే పూర్తి ఫలితాన్ని పొందొచ్చు.
అద్భుతం గురుగారు, నిజంగా. ఎందుకంటే మనం వెళ్ళి చూసినప్పుడు కొంతవరకే, అంటే ప్రతి దాని మీద ధ్యాస పెట్టకూడదు అన్నది ఒకటి చాలా వాల్యుబుల్. ఇంకొకటి వెళ్ళిన తర్వాత మనం దేవుని నామస్మరణ చేయాలి. ఏ గుడికి వెళ్ళామో ఆ దేవుని స్మరించుకోవటం వల్ల పుణ్యం.
అంతే.
రెండోది మన కోరిక ఆయనకి తెలుసు కదా, దేని నిమిత్తం వచ్చిన వాళ్ళు మనకి తెలుసు, ఆయనకి తెలుసు, రప్పించుకున్న ఆయనకి తెలియదేంటి మనం ఎందుకు వచ్చాం అన్నది.
అదే అదే.
సో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి. ఎవరైతే గుడికి వెళ్తారో ఏమేం చేయకూడదో ఏమేం చేయాలో కూడా చెప్పారు.
ఇంకొక విషయం మర్చిపోయాను నేను చెప్పడం. అర్చన చేయిస్తారు కదా, నేను గుళ్ళల్లో గమనించాను. ఓటర్ లిస్టు చదువుతారు వాళ్ళు ఫ్యామిలీలో మొత్తం. అశ్విని నక్షత్రం, సుబ్బారావు అనవస్యం, మేషరాశి, వాళ్ళు ఇంకోళ్ళు, వానమామలు, అది నువ్వు ఇచ్చేది పది రూపాయలు అర్చన టికెట్టు, అంత అవసరమా? ఏదో ఒక యజమాని పేరు చెప్పి సకుటుంబస్య అంటే పోతుంది కదా. అంటే నీ దృష్టి ఏమిటి? ఈ ఓటర్ లిస్టు మీద ఉంది కానీ భగవంతుని మీద లేదు. పైగా ఈ చెప్పిన దగ్గర నుండి చెవులు రిక్కరించి ఇన్ని పేర్లు వస్తున్నాయా, ఇన్ని గోత్రాలు సరిగ్గా చదువుతున్నాయా ఆయన టెస్ట్ చేస్తూ ఉంటాం.
అవును.
అంతేగాని ఆయన సహస్రనామం చదువుతున్న నామం మీద దృష్టి ఉంచాలి. అప్పుడు మళ్ళీ ఇది అయిపోయి నా పని అయిపోయింది, నా గోత్రాలు చెప్పేశారు, నేను మాట్లాడుకోవచ్చు. ఇది తప్పే కదా అది. అరబ్ వాళ్ళలో నాకు నచ్చింది ఏంటంటే, మన తెలుగు వాళ్ళు గొప్పవాళ్లే, అరబ్ వాళ్ళలో కూడా ఒకటి మంచితనం నేర్చుకోవాలి. వాళ్ళకి ఏంటంటే ఓ గుడికి వెళ్ళారంటే వాళ్ళకి ఆ అష్టోత్తరం తెలిసినా తెలియని గణేశాయ నమః అని అంటే గణేశాయ నమః, ఏకదంతాయ నమః ఏకదంతాయ నమః, శూర్పకర్ణాయ నమః శూర్ప, వీడు చెప్తూ ఉంటాడు, వచ్చినా రాకపోయినా. అది మనం చెయ్యాలి. అంతేగాని గోత్రం మాత్రం చెప్పేసి మిగతా మాటలు మాట్లాడుకుంటారు చూడు, అది కూడా మానేయాలి.
సూపర్ గురువు గారు, మంచి విషయాలు తెలియజేస్తారు ఏమేం చేయాలన్నది. చాలా ధన్యవాదాలు.
నమస్తే.